హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. కొత్త మోడల్ వచ్చిందండి. న్యూ చీర కుచ్చులు తెలుసు కదా, sarry kuchulu. Video పూర్తిగా చూసేయండి. ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి వీడియో చూడండి, కొత్త మోడల్ అండి. చూడు చాలా బాగుంది. థ్రెడ్ కలర్ అయినా ఎల్లో అండ్ పింక్ కలర్ వచ్చింది. థ్రెడ్ శారీ పింక్ వచ్చింది. వీడియో స్టార్ట్ చేద్దాం, చూసేయండి. అన్నీ ఫినిష్ అయినాయి ఆల్మోస్ట్. లాస్ట్ వన్, లాస్ట్ ఒకటి ఉంటే అది వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. లాస్ట్ ఒక చీర కుచ్చుంది, ఆ కుచ్చు మీకు నేను వీడియో పోస్ట్ చేయాలని వీడియో చేశాను అన్నమాట. చూడండి, ఆల్రెడీ పోసే పెట్టాను నేను, థ్రెడ్ ఆల్రెడీ పోసి పెట్టాను అన్నమాట. లాస్ట్ వన్ చూడండి ఫినిష్ అయిపోయింది. డైలీ ఒక 2-3 శారీస్ చేస్తారన్నమాట నేను. ఫినిష్. ఇంట్లోనే ఇలానే చేసుకోండి, పైసలు ఆదా చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫినిష్ అయిపోయిందండి. ఈ మోడల్ చూసేయండి. Thank you for watching. Bye.